సో ఇంకొకటి ఏంటంటే మేడం, కొంతమంది ఏదైనా వర్క్ స్టార్ట్ చేసే ముందు ఫెయిల్యూర్స్ అనేది ఎదురవుతూ ఉంటాయి. సో దాన్ని కూడా వాళ్ళు తీసుకోలేక కొంతమంది సూసైడ్కి కూడా పాల్పడుతూ ఉంటారు. ఇంకొంతమంది నన్ను ఇలా అంటారా అని చెప్పి వాళ్ళని ఏదో ఒకటి చేయాలన్న క్రిమినల్ మైండ్ వస్తుంది.
Okay, good.
So ఇదంతా ఎందుకు ఇలా జరుగుతుంది? సో ఏదైనా అడుగడుగున ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతూ ఉంటారు. సో వాళ్ళు ఫెయిల్ అయ్యారు, మళ్ళీ రాస్తారు, మళ్ళీ ఫెయిల్ అయ్యారు, అలా త్రీ ఫోర్ టైమ్స్ ఫెయిల్ అవుతున్నారు. ఏదైనా జాబ్ చేద్దాం అనుకుంటారు, లవ్ లవ్ చేస్తారు, ఒక అమ్మాయితో ఆరు పది ఇరవై మందికి వెళ్తారు. సో అక్కడ కూడా ఫెయిల్ అవుతారు. సో నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి కొంతమంది అంటున్నారు. సో దీనికి ఒక చక్కటి పరిష్కారం చెప్పండి.
కొన్ని కొన్ని ప్రశ్నలు ఎలా ఉంటాయి చెప్పాలా మ్యామ్? పరిష్కారాలు అంటాం కానీ ఆ సొల్యూషన్ నాకు బాగుండొచ్చు, పక్క వాడికి బాగుండకపోవచ్చు. Okay, but one thing is that A failure అయినా నువ్వు ఎప్పటికి నువ్వు ఫెయిలియర్గా ఆలోచిస్తే ఫెయిలియర్గానే అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
But if you learn something from that failure, అది నీ నెక్స్ట్ లెవెల్ ఆఫ్ గ్రోత్కి బాగా యూజ్ అవుతుంది.
హ్మ్.
చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఇక్కడ నేను ఈ నేను ఒక I want to become M B A చేసి నేను మంచి హెచ్ఆర్ పొజిషన్లో నాకు ఉండాలి, నేను వెళ్దాం అనుకున్నా, చేయాలని అనుకున్నా.
హ్మ్.
ఆ టైంలో బట్ because of నా ఫ్యామిలీ కిడ్స్ వల్ల నేను ఆ జాబ్ వద్దనుకున్నా, నాకు కుదరలేకపోయింది.
ఓకే. హ్మ్.
అది నేను చాలా కొన్ని రోజులు అనుకున్నాను, అయ్యే నేను ఎందుకు ఎంబీఏ చేశాక నేను హెచ్ఆర్ చేయలేకపోతున్నాను ఏంటా అని ఫీలింగ్లో నాకు చాలా బాధ అనిపించింది.
హ్మ్.
వేరే వాళ్ళు నాతో ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు బాగానే చేసుకుని వాళ్ళు వాళ్ళు బాగానే జాబ్ చేస్తున్నారు. బట్ నా సినారియో వేరే, వాళ్ళది వేరే. వాళ్ళకి ఇంకా మ్యారేజ్ అవ్వలేదు, marriage two years three years అయింది.
హ్మ్.
నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయి టెన్ ఇయర్స్ అయిపోయింది అప్పటికే.
హ్మ్. హ్మ్.
సో నాకేమనిపించింది అంటే ఎందుకు నాకే ఎందుకు జరుగుతుంది, నాకే ఎందుకు జరుగుతుంది అంటే ఇలాగే జరుగుతుంది, ఎందుకంటే నేను అదే అనుకుంటున్నాను కాబట్టి.
హ్మ్.
So when I think where have to work for myself, నేను ఏం చేస్తే బాగుంటుందని అనుకుని then I thought ఇది నా స్కోప్ కాదేమో, ఇది నా స్కోప్ ఆఫ్ ఏరియా కాదు, నేను నాకు నేను డెవలప్ అవ్వాలని ఒక ఆలోచన వస్తే నేను
హ్మ్. బట్ అది చేయలేకపోయానన్న చిన్న ఫీలింగ్ అనేది ఎక్కువ చంపుతూ ఉంటుంది మైండ్‌లో.
ఉంటుంది, కానీ నువ్వు దాన్ని చెయ్యాలన్న తపన నీకు ఉండాలి కదా.
హ్మ్.
అది నేను అన్న అంటే ఆ టైంలో ఆ స్పాన్లో ఫెయిలియర్ అయితే నువ్వు ఫెయిలియర్గానే ఆగిపోతావు. But after that I became family counselling చేస్తున్నా, చాలా రకరకాల కౌన్సిలింగ్ చేస్తున్నా.
హ్మ్.
ఆ రోజు అక్కడే ఉంటే నేను అక్కడే ఆగిపోయేదాన్ని ఏమో, ఇప్పుడు నేను ఇంత స్కోప్లోకి వచ్చేదాన్ని కాదేమో.
హ్మ్. అవును.
అంటే నా ఫెయిలియర్ నేను ఒక ఒక గ్రోత్గా నేను వాడుకుంటే every time I think in my mind.
హ్మ్.
మీరు అడిగిన వెంటనే ఎందుకు వచ్చుకొచ్చిందంటే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచన నాకు ఏదైతే ఆగిపోయిందో దాన్ని నేను అక్కడే ఆపుకోవాలా, ఇంకా పెంచుకోవాలని ఆలోచించాను.
హ్మ్. హ్మ్.
అది అక్కడే రోజు కూర్చొని ఉంటే రోజు ఇదే బాధ, అవునా లేదా?
హ్మ్.
But I have to grow myself.
హ్మ్.
అంటే నేను I'm not talking about my cases, so many people are there.
నిజంగా మేడం, చాలా మంది ఇంటర్వ్యూస్‌కెళ్తూ ఉంటారు. సో పది, పదిహేను కంపెనీల వరకు రిజెక్ట్ అవుతూనే ఉంటారు. నా ఫ్రెండ్ అయితే ఒక పర్సన్ ఉన్నారు. సో చా నాతో పాటు చాలా ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి ఉన్నారు. సో నాకొచ్చింది. తర్వాత నేను కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నాకు నచ్చిన ప్యాషన్ మీద చేద్దామని సో నేను ఇలా యాంకరింగ్‌లోకి వచ్చేసాను. తను లాస్ట్ ఇంకా రైలు పట్టాల దగ్గర ఆగి లాస్ట్ కాల్ నేను చచ్చిపోతున్నాను, నాకు జాబ్ రాలేదు మా ఇంట్లో వాళ్ళకి చెప్పి. నేను షాక్, ఒకటి రెండు పదిహేనుకి ఓడిపోతే ఎలాగా, ఇంకా చేస్తూ ఉంటే ఎందులో నాలెడ్జ్ ఉందో దాంట్లో ట్రై చెయ్యి, నువ్వు దీనికి ఇంత ఫెయిల్యూర్ అయితే ఎలా అంటే లేదు అని చెప్పి ఇంకా లాస్ట్ మినిట్ వేరే వాళ్ళు వచ్చి ఇంకా కాపాడారు తనని. లేదంటే ఇంక అంతే కదా మేడం. సో ఇలాంటివి కూడా జరుగుతున్నాయి చాలా మంది.
ఎందుకంటే వాళ్ళలో వాళ్ళ గురించి ఇందాక చెప్పా, సెల్ఫ్ అవేర్నెస్ చేసుకోవట్లేదమ్మా చాలా మంది సొసైటీలో పిల్లలు.
ఇప్పుడు మీరు అన్న కేసు చెప్తున్నాను, చదువుకొని చాలామంది కూడా చాలా చదువుకొని ఎన్నో జాబులు వాళ్ళు రాసుకున్న వాళ్ళకి దొరకవు.
హ్మ్.
దొరికినంత మాత్రాన అరే నాకు ఈ పోస్ట్ పోయింది ఏంటా అని బాధ అనిపిస్తుంది. మీరు ఒక చిన్న సినిమా చూసుంటాం, మన అందరికి గుర్తుందా, టైం సినిమా ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఒక హీరో, ఆ హీరోకి ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఒక పోస్ట్ కోసం ఇద్దరు వెళ్తూ ఉంటారు. బట్ ఆ పోస్ట్ ఇతనికి రాదు, ఇతనే కష్టపడతాడు, కానీ ఆ పోస్ట్ వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
వీడు చాలా బాధపడతాడు ఏడ్చి, అరే నేను కదా కష్టపడింది వాడికి వచ్చిందని చెప్పి వాడు బాధపడిపోయి ఇంకా ఇంకా నా లైఫ్ ఇంతే అని ఫీల్ అవుతాడు. But after some time he get the more bigger position, అతనికంటే కూడా పెద్ద పొజిషన్ వస్తుంది వాడికి.
హ్మ్. బ్రో సినిమాలది.
బ్రోయే కదా అది, ఎస్ బ్రో సినిమాలో.
ఆ!
సో అంటే అది the scenario of a life. అది మనం సినిమాలాగా చూడకుండా if you implement in your life there are some opportunities where are going to miss, మనం మిస్ అవుతాం.
హ్మ్.
But maybe there other opportunities waiting for us.
yes. హ్మ్.
Maybe అలా మనం దానికోసం అస్సలు ఎదురు చూడం, ఆ టైంలోనే బతికేస్తాం మనం.
హ్మ్.
అరే నాకు దొరకట్లా, నాకు అవ్వట్లా, ఏ వంద సార్లు చేసి చేయలేమా, తొంభై తొమ్మిది సార్లు ఫెయిల్ అవుతాం, ఫస్ట్ ఒక్కసారైనా పాస్ అయితే అవుతాం కదా, అప్పుడు నీ లైఫ్ సెట్ అయిపోతుంది కదా.
హ్మ్. యెస్.
ప్రయత్నించిన తప్పేం లేదు కదా, నేను ప్రయత్నించాను నేను ఎవరు అనలేదు కదా అంటే నువ్వే నువ్వు ఫీల్ అయిపోతున్నావు. నేను ఫెయిలియర్ ఫెయిలియర్ నువ్వు ఫీల్ అవుతున్నావు కాబట్టి అనుకుంటున్నావు. సొసైటీలో అంటారు అన్నంత మాత్రం నువ్వు తీసుకోవాలా?
కానీ ఆ సొసైటీ గాని, ఇంట్లో వాళ్ళు గాని చెప్పే మాటలకి వాళ్ళకి ఆ టైంలో మనస్త మనస్తాపం చెందుతారు కదా!
వాళ్ళు ఏం చదువుకున్నారు వాళ్ళు? నేను అన్న చదువుకునే లాభం అంటాను నేను అది.
హ్మ్.
ఇంతకాలం నువ్వు బతికావు, ఇన్ని కథలు విన్నావు,
సో, అందరూ ఇలా ఉన్నారు. ఒక్క ఎంకరేజ్‌మెంట్ కూడా రావట్లేదు అనే సిట్యుయేషన్‌కొచ్చేస్తున్నారు వాళ్ళు.
ఎంకరేజ్మెంట్ నీకు నువ్వు ఇచ్చుకో అంటే నన్ను నేను తీసుకుని వాళ్ళ చేతిలో పెట్టేశాను నేను.
హ్మ్.
మీరు మెచ్చుకుంటే మెచ్చుకోండి, తిట్టే తిట్టండి, మీరు ఏదన్నా నేను పడతా అని నువ్వు వాళ్ళకి ఇచ్చేస్తే నువ్వు అలాగే ఉంటావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకేం వచ్చో తెలీదు, నీకు నువ్వు చేయగలుగుతావు. యా, నువ్వు ఇప్పుడు మ్యాథ్స్లో ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ క్లాస్ పిల్లాడు ఫెయిల్ అయ్యాడు, ఎందుకు ఫెయిల్ అయ్యాడు తెలుసుకోవాలి వాడు?
హ్మ్.
వాడు చదువురా వీక్ వాడు, వాళ్ళు అన్నంత మాత్రం వాడు బాధపడిపోవడం కాదు కదా.
హ్మ్.
వాడు చదువు రాకపోతే ఫెయిల్ అవ్వాలి, వాడు లేకపోతే వాళ్ళకి క్లాసెస్ మిస్ అయినాయా, ఆరోగ్యం బాగాలేదా, తను తను అనాలిసిస్ చేసుకొని చెప్పకపోయినంత కాలం అలాగే ఉంటుంది ప్రపంచం.
హ్మ్.
చెప్పాలి కదా, రీజన్స్ ఇవ్వకూడదు, దానికి ఎక్స్ప్లెనేషన్స్ ఉండాలి.
హ్మ్.
అసలు ఎందుకు వాడు చేయలేకపోతున్నాడు అది అడిగే ఓపిక తండ్రి తండ్రికి లేదు, చెప్పే ఓపిక పిల్లలకి లేదు. చనిపోతే హ్యాపీ అనుకుంటున్నారు, కానీ ఇన్నేళ్ళు కష్టపడ్డ జీవితం ఏం చేశారు స్ట్రగుల్ వాళ్ళకి, there is no use.
హ్మ్.
లాస్ట్లో ఏమొస్తుంది న్యూస్ పేపర్లో, చచ్చిపోయాడనే వస్తుంది. కానీ ఇంత పడ్డ కష్టపడ్డా ఇన్ని వచ్చా అన్ని వచ్చా అని ఎవడు పట్టించుకోను నేను.
హ్మ్. అవును.
సో సనకం అంటే ఆ టైంలో కోపం, మీరు అన్నట్టు టక్కని రీజన్ తీసుకుంటారు. ఫెయిలియర్స్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. You should accept the failures to grow.
హ్మ్.
ఏ ఇప్పుడు మీరు ఎవరు ఎగ్జాంపుల్ తీసుకొని మన లైఫ్లో ఒక వ్యక్తి సక్సెస్ అయ్యాడు అంటే ఫెయిలియర్స్ లేకుండానే సక్సెస్ అయ్యాడా?
హ్మ్.
కానీ ఎగ్జాంపుల్స్ ఉంటాయి, ఉంటేనే you learn.
ఫెయిల్యూర్స్ ఉంటాయి. ఖచ్చితంగా ఉండాలి. దానివల్లే ఒక lesson.
అదే మీకు ల్యాడర్. అది అది నువ్వు పిల్లలకి పేరెంట్స్ ప్లీజ్ చెప్పండి, నేను చెప్పేది అదే.
హ్మ్. హ్మ్.
ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయినాయి పేరెంట్స్కి. నా కొడుకును తీసుకెళ్తారు, అటు స్పోర్ట్స్లో వేసేస్తారు, మ్యూజిక్లో వేస్తారు, చదువులో వేసేస్తారు, ఇటు వేసేస్తారు, అన్నిట్లో ఫస్ట్ రావాలంటే వాడు మనిషా మషీనా?
హ్మ్.
నేర్చుకోమని చెప్పండి. అక్కడ నువ్వు దీంట్లో ఎలా అంటే ఏం నేర్చుకుంటున్నావు, దీంట్లో ఉంటే ఏం నేర్చుకుంటున్నావు, నీ లైఫ్లో నువ్వు ఎలా ఇంప్లిమెంట్ చేస్తావు చెప్పాలి తప్ప అన్నిట్లో
నేర్చుకో అన్న వర్డ్ కంటే నువ్వు ఫస్టే రావాలి.
అది మార్చండి పేరెంట్స్.
ఇంతే అనే మైండ్‌సెట్ వచ్చేస్తున్నారు పేరెంట్స్.
చదువులో కూడా నేర్చుకోరా, ఎంజాయ్ చేయరా క్లాసులు, నీ కాన్సెప్ట్ నేర్చుకోమని చెప్పాలి. కానీ నైన్ ఎందుకు మేడం అన్ని చోట ఈ ఒక్కసారి ర్యాంక్ వచ్చిందంటే ఓ వేస్తారు, పబ్లిష్ చేస్తారు.
హ్మ్.
నా పిల్లలు బాగా చదువుతారు, వాళ్ళు పట్టుకొని పొద్దు నుంచి రాత్రి వరకు జైల్లో పడేసినట్టు చదువు చదివిస్తారు. ఏం చేద్దాం అనుకుంటున్నారు వాళ్ళని, పిల్లల్ని? ఏమవుతుంది ప్రొడక్ట్ వాళ్ళకి?
వాళ్ళు మానసికంగా కూడా చాలా హ్మ్.
క్రియేటివిటీ ఫ్లాప్, మొత్తం క్రియేటివిటీ పోతుంది వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు చక్కగా చదువుకున్న పిల్లలు, బాగా ఆలోచించే పిల్లలు, మన క్రియేటివిటీ తగ్గితేనే ఏం చేయలేం.
హ్మ్.
బయటకు వచ్చే ప్రొడక్ట్స్ అంతే, ముద్రలే వాళ్ళందరూ, ముద్రలాగే పనిచేస్తారు వాళ్ళు.
హ్మ్. ఒకప్పుడు ఆటలు ఇలాంటివన్నీ ఉండేవి. ఇప్పుడు ఆటలు కూడా ఏం లేవు. ప్లే గ్రౌండే లేదసలు.
ఆటలు అక్కడ క్రియేటివ్ క్రియేటివిటీ పెంచండి పిల్లల్లో, అప్పుడు వాళ్ళు ఎన్నైనా అద్భుతాలు చేస్తారు. ఇప్పుడు మనకి ఇవన్నీ రావడానికి కారణం క్రియేటివిటీ వల్లే కదా వచ్చింది.
హ్మ్. హ్మ్.
Subject knowledge is nil, but they have created creativity in the subject knowledge.
yes. హ్మ్.
అప్పుడు మనం పైకి వచ్చాం. సో ఫెయిలియర్స్ని మీరు ఒక సక్సెస్గా కాకుండా failure stepping stone for success లాగా మీరు వాడుకుంటే లైఫ్లో సక్సెస్ అవుతాం.
హ్మ్. హ్మ్.
Learn from your failures. Failures ప్రతి ఒక్కరికి ఉంటాయండి, ఒక్కసారి ఏ పని రాదు మనకి.
హ్మ్.
బట్ పక్కన ఉన్న వాళ్ళు కూడా రిక్వెస్ట్, నువ్వేం చేయలేకపోయినా వాళ్ళు మెచ్చుకోవడానికి తిట్టే బదులు మెచ్చుకోలేకపోయినా ఏం మాట్లాడకండి అసలు. నీకు మెచ్చుకోవడం కూడా రాకపోతే కూడా వదిలేయచ్చు కాబట్టి. But people should know their వాళ్ళ స్ట్రెంగ్త్ నేర్చుకుంటే ఏదైనా చేయగలుగుతారు మేడం, అంతే.
హుహు.